ఈరోజు మనం చెప్పుకుంటున్న కథ గర్వానికి శిక్ష. ఇది ఒక కాకి నెమలి కథ. ఒక అడవిలో ఒక నెమలి ఉండేది. అది ఎంతో అందంగా ఉండేది. రంగురంగుల రెక్కలు, మెరిసే కళ్ళతో అడవిని ఆకట్టుకునేది. అదే అడవిలో ఒక కాకి కూడా ఉండేది. అది మాత్రం నల్లగా ఉండేది. అందంగా కాకపోయినా తెలివి మాత్రం ఉండేది. నెమలి ఓ రోజు నాట్యం చేస్తూ అన్ని వైపులా తిరుగుతూ అందరినీ ఆకర్షించింది. నెమలి నాట్యం చేస్తూ ఉంటే అడవిలో ఉన్న మిగతా జంతువులు, అబ్బా నెమల్ని చూడ్డానికి రెండు కన్నులు సరిపోవడం లేదు అంటూ పొగిడేవి. ఓసారి నెమలి కాకితో ఇలా అంది, ఏం కాకి, నువ్వు నన్ను చూసి అసూయపడుతున్నావేమో, నేను అంత అందంగా ఉంటాను మరి. ఆ మాటలు విన్న కాకి, అందం కంట మంచితనం ముఖ్యం నెమలి, గర్వం మంచిది కాదు, అంతగా పనికిరాదు అని అంటుంది. <laughs> నీ మాటలు వినే సమయం నాకు లేదు అని గర్వంగా వెళ్ళిపోతుంది నెమలి. ఒకరోజు వేటగాడు అడవిలోకి వస్తాడు. అందమైన నెమలిని చూస్తాడు. చూసి మనసులో తనకి ఆ కళ్ళని కావాలి అనిపిస్తుంది. ఆ కళ్ళు ఎంత అందంగా ఉన్నాయి, నెమలి అంత అందంగా ఉంది, వీటిని అమ్ముకుంటే నేను డబ్బు చేసుకోవచ్చు అని మనసులో అనుకుంటాడు. ఆ వేటగాడి కన్ను నెమలి మీద పడ్డం చూసి కాకి వెంటనే నెమలి దగ్గరికి వెళ్ళి హెచ్చరిస్తుంది. నెమలి విను, ఓ వేటగాడు దగ్గరికి వస్తున్నాడు, నీవు ప్రమాదంలో ఉన్నావు, నువ్వు వెళ్ళి ఎక్కడైనా కనబడకుండా దాక్కో పో అని అంటుంది. కాకి మాటలు విన్న నెమలి, నువ్వు అసూయతో మాట్లాడుతున్నావు, నన్ను చంపడమా, నన్నెవ్వరూ చంపరు, నా అందం అలాంటిది, చంపితే నిన్ను చంపాలి, నువ్వు అంత అసహ్యంగా ఉంటావు అని అనేలోపే వేటగాడు నెమలిపై బాణం వేస్తాడు. కేక వేస్తూ నెమలి కుప్పకూలిపోతుంది. చివరిగా నెమలి కాకితో, నువ్వు నిజం చెప్పావు, కానీ నేను వినలేదు, క్షమించు అంటూ చనిపోతుంది. నెమలి చనిపోయినందుకు కాకి చాలా బాధపడుతుంది. తరువాత అడవిలో ఉన్న జంతువులకు ఇది ఒక గుణపాఠంగా మారింది. ఈ కథ వల్ల మనకు తెలుస్తున్న నీతి ఏంటంటే, గర్వం మనకు ఎప్పుడూ నష్టాన్నే తెస్తుంది. స్నేహభావంతో చెప్పే మాటలు మనం ఎప్పుడూ వినాలి. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.